ఇది ఇక్కడి నుంచి ఇక్కడ కార్నర్ కట్ చేస్తే సరిపోతుంది.
Sir start
one one five
One five మా వన్ ఫైవ్ అడగదు
ఐదు వందల నుంచి ఆవేశాలు నీకే, భావోద్వేగాలు నీకే. నేను నేను ఓన్లీ కంటెంట్ చెప్తాను.
కాదు కదా, Content
If he leaves anything for me, Gautam Gautam if he leaves anything for.
నిన్న మాట్లాడాను నా మీద ప్రతి
చిలుక పిల్లలకు ఏదైతే చదువుకునేదానికి పేద దిగువ మధ్యతరగతి వాళ్ళకి వాళ్ళ పిల్లల్ని ఆర్థిక ఇబ్బంది లేకుండా చదివించేదానికి తల్లులకి ఇచ్చే ఒక అపురూపమైన కానుక ఈ భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేపట్టని ఈ కార్యక్రమం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ఈ కార్యక్రమాన్ని రేపు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి రెండోసారి దాదాపు నలభై ఐదు లక్షల మంది తల్లులకు ఎనభై లక్షల పిల్లలకు ఇచ్చే ఈ కార్యక్రమం.
మహిళలందరూ కూడా ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా మహిళా తల్లులకు ఈరోజు ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం తీసుకున్నా మహిళలు బాగుంటే ఆ గృహం బాగుంటుంది, ఆ విధంగా రాష్ట్రం బాగుంటుంది. కాబట్టి మహిళలకు అన్ని రకాలుగా అండదండగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక బిడ్డగా, పిల్లలకి ఒక మామగా, మామయ్యగా ఈరోజు వాళ్ళకి అండదండలుగా ఉంటుంటే, కానీ రాష్ట్రంలో ఒక సైంధవుడిగా ఏదైతే ఒక ఆయన తయారై ఉన్నాడు. ఈరోజు ఓర్వలేక ముందు నుంచి మనం చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క బిడ్డ ఇంగ్లీష్ మీడియం చదువుకొని రేపు ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే దాన్ని తీసుకువెళ్ళి కోర్టులో వేయటం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంగ్లీష్ మీడియం అన్ని దగ్గరలో కూడా అమలు కాకపోవటానికి కారణం ఎవరు అంటే ఆ సైంధవుడు. ఆ సైంధవుడు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. ఒక పిల్లలు మాత్రం అమెరికాలో చదువుకోవాలా, పై పై చదువుకోవాలా, కానీ పేద బిడ్డలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలంటే మాత్రం దాన్ని కోర్టులో వేసి అడ్డుకుంటాడు. రెండో పక్క దాదాపు ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల డెబ్బై వేల మందికి మహిళా తల్లులకు ఇంటి పట్టా రిజిస్ట్రేషన్ చేసే కార్యక్రమాన్ని తలపెడితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ తల్లులకి రిజిస్ట్రేషన్ చేయనీయకుండా కోర్టులు వెళ్ళి అడ్డుకున్న సైంధవుడు ఎవరు అంటే మళ్ళీ మన దౌర్భాగ్యమైన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముప్పై లక్షల మందికి ఇలా పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాల్సింది పోయి కేవలం డిఫార్మ్ పట్టాతో ఈరోజు సర్దుకోవాల్సి వస్తూ ఉంది. దాన్ని కూడా ఈరోజు కోర్టు వెళ్ళి అడ్డుకోవటం. సరే, ఆడైపోయింది. ఈరోజు దాదాపు నలభై ఐదు లక్షల మంది తల్లులకి రాష్ట్రంలో పండగ ముందు మరో సంక్రాంతి పండుగలాగా దాదాపు తమ పిల్లల్ని చదివించుకునే దానికి కానీ ఏదేదో చిన్న చిన్న అవసరాలు తమ పిల్లలకి తీర్చుకునే అవకాశం కానీ ఉంటే దాదాపు ఆ కార్యక్రమాన్ని కూడా ఏదో విధంగా అడ్డుకొని ఆ తల్లులకి రానికుండా అడ్డుకునే కార్యక్రమం తను వెనకుండి కుటీర రాజకీయాలు చేస్తున్న సైంధవుడు ఎవరంటే ఈ రాష్ట్రంలో మన దౌర్భాగ్యమైన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు స్పష్టంగా ఒకటి చెప్తా ఉన్నాం మేము. ఈరోజు చూస్తా ఉన్నాం ఎన్నికలకు సంబంధించి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా వ్యాక్సినేషన్కి సంబంధించి పదహైదో తారీఖు నుంచి మొదలుపెట్టి దాదాపు ఫేజుల వారీగా అందరికీ కూడా వ్యాక్సినేషన్ అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా నిమగ్నమై ఈరోజు హెల్త్ వర్కర్స్ దగ్గర నుంచి, ముసలి వాళ్ళ దగ్గర నుంచి, ఏజ్డ్ పర్సన్స్ దగ్గర నుంచి ఏ విధంగా వ్యాక్సినేషన్ ప్లాన్ చేసుకుంటా ముందుకు వెళ్తా ఉంటే ఈరోజు ఎన్నికలు ఏ విధమైనా సరే ఎన్నికలు పెట్టి ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నా, నువ్వేమో చంద్రబాబు నాయుడేమో డెబ్బై సంవత్సరాలు, డెబ్బై డెబ్బై రెండు సంవత్సరాలు, చేతికి నిండా ఏడుదాకా గ్లౌజులు వేసుకొని మూతికి ఇంత మాస్క్ కట్టుకొని కనీసం ఈ ఎనిమిది నెలల్లో నెల్లూరు ఈ రాష్ట్రానికి ఎన్నిసార్లు వచ్చాడంటే పట్టుమని ఐదు సార్లు రాలా. నీ కొడుకు ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరాలు యువకుడైనా కూడా మాస్కులు గీసులు పెట్టుకొని తిరుగుతూ ఉన్నావు, ఎక్కడికి జనాలకి దూరంగా హైదరాబాద్లో నివసిస్తూ ఉన్నావు. కానీ ఎలక్షన్ కానీ జరిగితే ముసలి వాళ్ళు కానీ అందరూ కూడా కానీ ఏ విధంగా ఈరోజు క్యూలో నిలబడి అనేక రకాల ఇబ్బందులు అవుతాయి. కాబట్టి వ్యాక్సినేషన్ జరిగిన తర్వాత పూర్తిగా ఇది అయిన తర్వాత ఎన్నికలు పెట్టుకుంటామంటే దానికి వెనక నుంచి లేదు లేదు ఎన్నికలకు పెట్టి తీరాలని ఒక పంతం. సరే, ఏమన్నా గెలిచేది ఉందా? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓ ఎన్నికలు చూసి భయపడో. ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఈరోజు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఏ ఏ స్థానిక ఎన్నికలు జరిగినా కూడా అవతల పార్టీకి డిపాజిట్లు కలుగుతాయి. ఆ రోజు నామినేషన్లోనే చూసాం ఎన్ని వరకు ఏదైతే ఏకగ్రీవమైనాయో ఆ రోజు పోటీ చేసే దమ్ము లేదు, ఆ రోజు నామినేషన్ వేసే దమ్ము లేదు. నామినేషన్ వేసుకుని దమ్ము లేక అభ్యర్థులు దొరక్క నామినేషన్లు అయిపోయిన తర్వాత ఈ విధంగా కుట్ర రాజకీయాలతో నామినేషన్లు వేయలేదని మాట్లాడే పరిస్థితి మీ పార్టీకి దౌర్భాగ్య పరిస్థితిలో పరిస్థితిలో మీ పార్టీ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా వెనక నుంచి ఆయనకున్న ఈరోజు అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆయనకి ఎవరెవరు మద్దతు ఇస్తున్నారో ఎలక్షన్ కమిషన్కి అందరూ కూడా దీనికి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు ఒకటే భయం చంద్రబాబు నాయుడుకి ఏంటంటే, రేపు తిరుపతి ఎన్నికలు వస్తున్నాయి, బై ఎలక్షను మార్చిలోనే ఎప్పుడో బై ఎలక్షన్ ఉంది. ఆ ఎన్నికలు జరిగితే ఏడ మూడో స్థానానికో నాలుగో స్థానానికో పడిపోతా నేను, నా పార్టీ మూడో స్థానానికో నాలుగో స్థానానికో పడిపోయిన తర్వాత స్థానిక ఎన్నికలు జరిగితే ఇంకా నా పార్టీ అసలు అడ్రస్సే ఉండదు, కనీసం పోటీ చేసేందుకు అభ్యర్థులు కొరత అవుతారు. కాబట్టి ఏదో విధంగా ముందు జరిపేసి పప్పం గడుపుకోవాలని చూస్తున్న పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నాయి.
పథకం విద్యాశాఖ నుంచి రాష్ట్ర ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి కార్యక్రమం జగనన్న అమ్మఒడి కార్యక్రమం రెండో విడత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి తల్లులకు ఆర్థిక సహాయాన్ని అందించాలనే ఒక గొప్ప ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రేపు పదకొండు గంటలకు మరి ఇదే ప్రాంగణంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అమృత హస్తాల మీదుగా కంప్యూటర్ మీటా నొక్కి ఆ యొక్క ఆర్థిక సహాయాన్ని ఆ తల్లుల అకౌంట్లోకి నేరుగా బదిలీ చేసే కార్యక్రమం యథాతథంగా జరుగుతుందన్న సంగతి కూడా ఇదివరకే చెప్పడం జరిగింది. దీని మీద ఎన్నో అపోహలు మరి ఈరోజు కలిగించాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదో విధంగా అడ్డుకోవాలని, తద్వారా వాళ్ళు మరి ఈరోజు ప్రతిపక్షాల చేతిలో కీలుబొమ్మైనటువంటి నిమ్మగడ్డ ఎలక్షన్ కమిషన్ ఒక రాక్షసానందం పొందాలనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం చాలా బాధాకరం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాంగబద్ధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గత పంతొమ్మిది నెలల కాలంలో ఏ విధంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిర్వీర్యం చేసినటువంటి వ్యవస్థలను గాడిలో పెడుతూ వాటిని పటిష్టం చేస్తూ స్థానిక సంస్థలకు నూతన జవసత్వాలు ఇస్తూ ముందుకు తీసుకుపోతున్న ఈ తరుణంలో సాక్షాత్తు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఒక రాజ్యాంగ వ్యవస్థ మరి న్యాయ వ్యవస్థను మరి పరిగణలోకి తీసుకోకుండా ప్రజాస్వామ్యాన్ని అట్లాగే ఈ యొక్క రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ ఈ విధంగా ఎవరి చేతిలోనూ మరి కీలుబొమ్మై కుట్రపూరితంగా మరి అట్లాగే ఒక దురుద్దేశంతో ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలని ఈ విధంగా పోతున్న మరి ముందుకు తీసుకుపోతున్న ఈ తరుణంలో ముఖ్యంగా ఈరోజు మంత్రి గారు చెప్పినట్టు యావత్ రాష్ట్రం అంతా అక్క చెల్లెమ్మలందరూ సంక్రాంతి ముందు వచ్చే పండగ ఏదైనా ఉందంటే అది జగనన్న అమ్మఒడి పండగ అని చెప్పి ఎదురు చూస్తున్న తరుణంలో ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా అడ్డుకోవాలనే ఒక ప్రయత్నము, ఈ యొక్క కన్ఫ్యూజన్ ఏదైతే క్రియేట్ చేస్తూ ఉన్నారో చాలా బాధాకరం. ఇది నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైనా రాజకీయం చేయాలనుకుంటే మాత్రం దీని ద్వారా ఇది ఒక దివా దివాలాకోరు రాజకీయం, ఒక దిగజారుడు రాజకీయం అని మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ మరి చీకొడుతున్న పరిస్థితి. ఈ ఎలక్షన్ కమిషన్ వారు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ అధికారుల్ని సంప్రదించి నిర్ణయం తీసుకోవాలని చెప్పారో, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అంటే మేము రాజకీయ నాయకులను పక్కన పెడతాం. ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ హెల్త్ సింగల్ గారు కానివ్వండి, ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీరాజ్ ద్వివేది గారు కానివ్వండి, సాక్షాత్ చీఫ్ సెక్రటరీ గారు ఆదిత్యనాథ్ దాస్ గారు, ఇంతమంది వెళ్ళి చెప్పి ఈ విధంగా ఈ వ్యాక్సినేషన్ వస్తున్న తరుణంలో డ్రై రన్ జరుగుతున్న పరిస్థితుల్లో ఇది ఇది చేయడం కరెక్ట్ కాదని చెప్పినా కూడా ఏకపక్షంగా మొండి వైఖరితోటి ముందుకు పోవడం ఎంతవరకు సమంజసం? సరే, మేమందరం వీళ్ళ వీళ్ళని కూడా పక్కన పెడదాం. ఈరోజు ఉద్యోగ సంఘాలు, రెవెన్యూ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగస్తుల సంఘాలు అందరూ మమ్మల్ని దయచేసి లాగద్దండి, మేము ప్రాణాన్ని పణంగా పెట్టి ఈ కార్యక్రమం చేయలేము, మేము ఈ విధులకు, ఈ ఎలక్షన్ విధులకు హాజరు కామని చెప్పి వారు ఈరోజు చెప్తున్న ప మరి తరుణంలో దీనికి మరి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఏం సమాధానం చెప్తారని చెప్పి మేము తెలియజేస్తాము. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్య భద్రత ప్రామాణికంగా తీసుకోవాలి. వారి విలువైన ప్రాణాలు కాపాడే దిశలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఈ కరోనా కోవిడ్ నైన్టీన్ మహమ్మారిని నియంత్రించే భాగంలో దేశంలో ఉన్న అత్యుత్తమ మరి సేవలు అందించిన ఈ ఈ పరిస్థితుల్లో ఒక దుందుడుకు చర్య ద్వారా మొత్తం మరి నేలపాలు చేసే ప్రమాదం ఉందని చెప్పి కూడా అధికారులందరూ చెప్తున్నా కూడా ఈరోజు మరి నిమ్మగడ్డ రమేష్ కుమార్ దీన్ని పడచెవర పెడుతూ మరి ఎవరి చేతిలోనూ కీలుబొమ్మారని మాత్రం ఖచ్చితంగా ఈరోజు మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క కార్యక్రమం రేపు సజావుగా జరిగే జరగడానికి అన్ని ఏర్పాట్లు ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. మరి జిల్లా మంత్రివర్యులు మరి అనిల్ కుమార్ గారు, అట్లాగే గౌతమ్ రెడ్డి గారు, అట్లాగే ఎంపీ గారు, మరి ఇద్దరు ఎంపీలు మరి ఉన్నారు ఇక్కడ. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అట్లాగే ప్రభాకర్ రెడ్డి గారు, స్థానిక మరి శాసనసభ్యులు అందరూ సమిష్టిగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఒక ఉద్దేశంతో గత వారం రోజులుగా అన్ని ఏర్పాట్లు చేస్తా మరి ఈ యొక్క కార్యక్రమం కోసం కావాల్సినటువంటి ఈ అరేంజ్మెంట్స్ అన్నీ మరి ఇప్పటికే పూర్తి అవ్వడం జరిగింది. రేపు ఈ యొక్క కార్యక్రమాన్ని సజావుగా మరి నిర్వహించుకోవడం జరుగుతుంది. మేము ఇన్ని మరి ఏర్పాట్లు చేసుకున్నా కూడా స్టిల్ ఈ యొక్క ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చారు, దానికి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఒకటి వర్తింపజేయడం మరి జరిగింది. కాబట్టి దానికి లోబడే ఆ యొక్క మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కు లోబడే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి కూడా మరి ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఉన్నాయి. దాని ప్ర క్షేత్రస్థాయిలో అంటే జిల్లా స్థాయిలో మరి అట్లాగే నియోజకవర్గ స్థాయిలో ప్రతి స్కూల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి నిర్వహించుకునే విధంగా ముఖ్యంగా అన్ని ఏర్పాట్లు మరి విద్యాశాఖ అధికారులకు అంటే ఆర్జేడీల దగ్గర నుంచి డిఈఓలకు, డిప్యూటీ డిఈఓలకు, ఎంఈఓలకు, హెడ్ మాస్టర్ల వరకు కూడా ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పూర్తిగా ఈ యొక్క మోడల్ కూడా కోడ్ ఆఫ్ కండక్ట్కు లోబడే కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఇప్పటికే.
జరిగిన ఒక ఇన్సిడెంట్ అంటే మన తునిలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ దివీస్ ల్యాబొరేటరీ అనే ఒక వ్యవస్థ మీద, అలాగే దాంతోపాటు ఈ యొక్క ప్రభుత్వం మీద నిందలు చెప్పడం జరిగిందనమాట. ఇది సాధ్యమైందని నిన్న చెప్పడం కూడా జరిగింది. అసలు నిజంగానే మొదటి క్యాబినెట్ మీటింగ్లోనే మా ముఖ్యమంత్రి గారు లోకల్ ఎంప్లాయ్మెంట్ డెబ్బై ఐదు శాతం చేయాలని చెప్పి దాదాపు జూలై రెండు వేల పంతొమ్మిదిలోనే మన క్యాబినెట్లోనే జియో చేయటం కూడా జరిగింది. నిజంగానే నేను ఆశ్చర్యపడేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా అనేది నిజంగానే ఆశ్చర్యపడుతున్నాను. ఎందుకంటే ఎక్కడ నేను బాధపడేది ఏంటంటే కేవలం ప్రజా మనోభావాలు అంటే కేవలం వాళ్ళని ఏదో ఒక రాజకీయం కోసము ఏదో రెచ్చగొట్టి వాళ్ళ ఒక మనోభావాలను దెబ్బతీయాలనేది నిజంగానే వాళ్ళు చూస్తుంటే నిజంగానే చాలా బాధాకరంగా ఉంది. ఆయన ఒక మాట అన్నారు, ఇక్కడ ఉండే సోషల్ ఇంపాక్ట్ స్టడీ చేశారా లేదా అనేది, ఇక్కడ ఉండే కుల మతాలు చూసారా లేదా, ఎంతవరకు ఎంప్లాయ్మెంట్ జరగ జనరేట్ అవుతుంది అనేది. పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క లోకల్ ఎంప్లాయ్మెంట్ అనేది మాకు ఒక రేషియో ప్రకారం మేము చేసుకుంటూ వస్తాం అనమాట. ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి వెళ్తుందనంటే అక్కడున్న భూములు ఎవరెవరికి ఆ వ్యవస్థకి ఇచ్చారో ఆ ఒక రైతుల కుటుంబాలకి, లేకపోతే ఆ చుట్టుపక్కల పల్లెలకు కానీ ఫస్ట్ ప్రయారిటీ కింద ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అనేది జరుగుతుంది అనమాట.
సెకండ్ ప్రయారిటీ వచ్చి ఆ ఒక మండలంలో, అలాగే థర్డ్ ప్రయారిటీ వచ్చి ఆ ఒక జిల్లాలో ఇవ్వటం కూడా జరుగుతుంది అనమాట. సో డెబ్బై ఐదు శాతం అనేది టుడే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మా సొంత నిధులతోనే మేము స్కిల్ డెవలప్మెంట్, అప్స్కిల్లింగ్ చేసి ఒక వ్యవస్థకి మేము అందిస్తామని చెప్పేది ఒక గొప్ప ఆలోచన మన ముఖ్యమంత్రి గారు మొదటిసారి తీసుకొని వచ్చారనమాట. అలాగే ఆయన ఇంకో మాట కూడా అన్నారు.
మాకు.